పోలీసులు అంటేనే కనీసం ఆ, కూర్చుండి తినే అంత టైం ఉండదు. అలాంటిది ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ, ఆ తను పోలీసు ఉద్యోగం చేస్తూనే ఎందరికో ఆదర్శంగా నిలుస్తూ, ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేస్తూ, ఆ పేద విద్యార్థులకు కావచ్చు, అలాగే డి డిపార్ట్మెంట్లో ఉన్న పోలీసులకు కావచ్చు, గేమ్స్ నేర్పుతూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు కరీంనగర్కి చెందిన ఆర్ఐ కుమారస్వామి సార్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈ- ఇప్పుడున్న పరిస్థితి కావచ్చు, గతంలో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా బిజీ లైఫ్. మీకు కనీసం ఒక ఐదు నిమిషాలు ఫ్రీగా కూర్చుండి తినే అంత టైం ఉండదు. అలాంటిది కొన్ని సోషల్ వర్క్ కావచ్చు, అలాగే పిల్లలకు స్పోర్ట్స్కి సంబంధించిన ఎన్నో నేర్పిస్తూ ఉంటూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తారు. ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు ఇవి వీటన్ని?
ఫస్ట్ పోలీస్ ఉద్యోగంకి వచ్చేటప్పుడే మనం ఒక ప్రమాణం చేసేస్తాం. మనం తన మన ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ డ్యూటీలో నిమగ్నమై ఉంటామని చెప్పి మనము మొదటిగానే ప్రమాణం చేసి విధులకు చేరడం జరుగుతుంది. అంటే ప్రమాణం చేసిన బట్టి ఏదైతే సందర్భం ఉందో మరి మన ఫ్యామిలీ గురించి కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ డ్యూటీలో చేరినప్పుడే ఫ్యామిలీ గురించి కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇవి రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను చేసినటువంటి ఏదైతే ప్రమాణం ఉన్నదో ట్వంటీ ఫోర్ బై సెవెన్లో ఈ డిపార్ట్మెంట్లో నేను ప్రజలకు సేవ చేస్తాను దానికి న్యాయం చేయగలుగుతా. ప్లస్ నాకు దొరికినటువంటి చిన్నపాటి టైం కూడా నేను వచ్చినటువంటి ఆ స్థాయి ఏదైతే ఉన్నదో, ఒక క్రీడాకారునిగా నుంచి ఎదిగినటువంటి నేను ఆ క్రీడల పట్ల ఈరోజు మక్కువ తగ్గుతున్నటువంటి ఏదైతే ఇప్పుడు స్టూడెంట్స్ ఉంటున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఒక ఉద్దేశం కొద్ది కూడా నేను ఒక టైం కేటాయించుకోవడం, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఖచ్చితంగా నేను వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ అది. క్రీడలను మనం ఎంకరేజ్ చేస్తేనే మనలాంటి వాళ్ళు నాలాగా స్ఫూర్తి తీసుకొని ఈరోజు ఆ క్రీడలే నాకు ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టడం జరిగింది. నేను ఒక రోజు షూ కొనుక్కోవడానికి కానీ, ఒక ట్రాక్ షూట్ కొనుక్కోవాలని కానీ, ఒక జాతీయ స్థాయి క్రీడాకారుని ఎదిగినప్పుడు జాతీయ స్థాయి ఒక తెలంగాణ జట్టుకు నేను పోతున్న సందర్భంలో అప్పుడు క్రీడా వసతుల విషయంలో కొన్ని తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే క్రీడాకారులే షూలు కానీ ఇలాంటి కానీ కొనుక్కునే అవకాశం ఏర్పడేది కొన్నిటికి అసోసియేషన్స్ అనేది. కానీ ఆ స్థాయి నుంచి నేను చూసినటువంటి ఆ స్థాయి ఈ రోజు నన్ను ఏం చేసిందంటే నేను కూడా అలాంటి స్థాయి నుంచి వచ్చిన వాడిని కాబట్టి నా ఇప్పుడు ఎదుగుతున్నటువంటి క్రీడాకారుల్లో కూడా నేను ఏం చేయాలంటే ఖచ్చితంగా దుస్తులు అనేది మనం డొనేట్ చేయాలి. మన పేరు అనేది చిరస్థాయిగా ఉంటుంది. క్రీడాకారునికి ఒక క్రీడాకారుని బాధలు అనేది తెలుస్తుంటాయి కాబట్టి నేను ఆ స్థాయి నుంచి వచ్చిన ఉద్దేశం కొద్దీ నాకు వచ్చినటువంటి ఈ జీతంలో ఖచ్చితంగా సరి సోషల్ సర్వీస్ కానీ, లేదా క్రీడాకారులకు ఎవరైనా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు కానీ, ఆర్థిక సాయం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను ఖచ్చితంగా. నా ఫ్యామిలీ కూడా దానికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నది. ఏంది కొంచెం ఎవరైనా చూస్తే కనుక డబ్బులు సంపాదించుకోవాలా, ఎదగాలని ఆలోచన ఉంటుంది. కానీ మా ఇంట్లో మా ఫ్యామిలీకి కొన్ని రోజుల తర్వాత ఏమో అర్థం కాలేదు సార్. నేను చేస్తున్నటువంటి సోలో సోషల్ సర్వీస్ వల్ల క్రీడాకారులకు నేను ఎంకరేజ్ చేస్తున్నట్టు చూసి వాళ్ళు కూడా ఏమైందంటే, సరే నా వంతు కూడా నువ్వు చేస్తున్న దాన్ని కూడా తినకుండా మనం మనం తినే దాంట్లో కొంత పర్సెంట్ వాళ్ళకి ఇస్తే మనకు కూడా మంచిగా ఉంటుంది, దేవుడు మంచి ఆలోచన మనకు ఇచ్చింది కాబట్టి నీకు నువ్వు సహాయం చేస్తా అనే ఉద్దేశం కొద్దీ మా ఫ్యామిలీ కూడా అర్థం చేసుకున్నది.
ఇంకొకటి, పిల్లలకి ఎలాంటి స్పోర్ట్స్ నేర్పుతున్నారు? ముఖ్యంగా ఖోఖో, కబడ్డీ ఇవే కాకుండా ఇంకా వేరే ఏమైనా నేర్పిస్తున్నారా?
నేను బేసిక్గా ఖోఖో నుంచి వెళ్ళి స్టార్ట్ అయినటువంటి నా జీవనం కబడ్డీకి ప్లస్ రెండింటిని ఆడుకోవడం జరిగింది. దాంతో ప్రకారంగానే నేను హండ్రెడ్ మీటర్ ఆల్ ఇండియాలో కాకతీయ యూనివర్సిటీ నుండి రెండు వేల రెండు బాంబే యూనివర్సిటీలో కాకతీయ యూనివర్సిటీకి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం, ఎందుకంటే కాంపిటీషన్ ఉన్నటువంటి ఈ గేమ్లో కూడా మనం రన్నింగ్ వస్తుందనే ఉద్దేశం కొద్ది ఫస్ట్ టైం నేను అటెంప్ట్ చేయడం జరిగింది. అథ్లెటిక్స్ కూడా పిల్లల్ని ఎట్లా పరిగెత్తాలి, లాంగ్ జంప్ సంబంధించిన విషయంలో ఎట్లా లాంగ్ జంప్ చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ సంబంధించిన ఇవి ఈ ఈవెంట్స్ అనేది కొంచెం అవసరం పోలీస్కి. అంటే ఈ రిలేటెడ్ ఉన్న వాటికి మనం దానిలో కొంచెం పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఏంటంటే ఒకటి సెల్ఫ్గా క్రీడాకారుని ఎదిగే అవకాశం ఉంటుంది, ఒకటి ఉద్యోగినిగా ఉద్యోగంలో పోలీస్ ఉద్యోగం లాంటి దాంట్లో డిపార్ట్మెంట్లో చేరాలనుకున్న దాన్ని కూడా ఉపయోగపడతాయనే ఉద్దేశం కొద్ది కూడా ఈ క్రీడల మీద వాళ్ళని కాన్సన్ట్రేషన్ చేసి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది.
ఇవే కాకుండా సోషల్ సర్వీస్ అంటే మీరు గతంలో కొన్ని రాజన్న సిరిసిల్ల జిల్లా కావచ్చు, ఇతర జిల్లాలు చేసినప్పుడు చాలా మందికి అంటే ఉపాధి లేని కొంతమంది నిరుపేదలకు చేయూతనిచ్చారు. అంటే వాళ్ళ పెళ్ళిళ్ళకు కావచ్చు, చదువుకునే విషయంలో కావచ్చు, అలాగే వరదలు వచ్చినప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా వర్క్ చేసిన సంఘటనలు అంటే ఎలా అనిపించింది?
అది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఎందుకంటే మేము వచ్చిందే పోలీసులో twenty five five emergency service duty లాగానే. అది ఒక యూనిఫామ్ వేసుకొని సిరిసిల్ల లాంటి ఆ ప్రాంతంలో ఆ రోజు వచ్చినప్పుడు మేము చేస్తున్నటువంటి సర్వీస్, ఎందుకంటే కొందరు నీళ్ళలో ప్రాణాలను తెగించడం అనేది అది చాలా ప్రౌడ్గా మనం గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి సందర్భం. అందులో యూనిఫామ్ వేసుకొని నాకు ఇష్టమైనటువంటి ఉద్యోగంలో ఇంకా నేను ఒక ప్రాణాలను కాపాడేటువంటి విధులో నేను ఉన్నప్పుడు అంటే నాకు ఉన్నటువంటి ఫీలింగ్ దాన్ని మనం చెప్పలేనటువంటి. రీసెంట్గా మరి మీరు అన్నట్టు ఒకరికి ఆర్థిక సాయం అంటే నా ఫ్రెండ్ ద్వారా ఆ యొక్క విషయం నా దృష్టికి వచ్చింది. సార్ మన ఒక మిత్రులు ఉన్నారు సార్, నా దగ్గర పనిచేస్తాడు, చాలా పేద కుటుంబం సంబంధించిన వల్ల కూతురికి పెళ్లి చేయడానికి కనీసం మంగళసూత్రాన్ని కూడా కొనలేని పరిస్థితులు కొందరు ఉన్నారు, చాలా ఆర్థికంగా తను తడవ ఇబ్బందులు గురవుతున్నప్పుడు నా దృష్టికి తీసుకొస్తే నాకు తోచినంత సాయం ఖచ్చితంగా చేస్తా అని చెప్పి నా దగ్గరికి తీసుకురమ్మని చెప్పి ఆ ఆడకూతురి యొక్క పెళ్లిని చేయడానికి సంబంధించినటువంటి ఆ యొక్క అమౌంట్ నేను ఇవ్వడం జరిగింది.
ఇంకొక విషయం సార్, ప్రస్తుత కాలంలో యువకులకు, యువతి యువకులు కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ విషయంలో కావచ్చు, ఎస్ఐ విషయంలో కావచ్చు, ఈవెంట్స్ విషయంలో చాలా మంది రన్నింగ్ చేయలేకపోతున్నారు. ఒక ఫైవ్ కేఎం పెడితే టూ కేఎంలో పడిపోతున్నారు. అలాంటి వారికి మీరు ఇచ్చే సందేశం?
ప్రీవియస్లో ఈ నోటిఫికేషన్ లేనప్పుడు కొన్ని పోలీసు ఉద్యోగం నోటిఫికేషన్ మాత్రమే ఉండేటి. దానికి పిల్లలు ఏంటంటే నేను ఉద్యోగం చేయాలనే ఆలోచన మంచిగా ఉండేది వాళ్ళకి.
కానీ ఫిజికల్గా సంబంధించి నేను ఫిట్టా కాదని చెప్పి చూసుకునేటోళ్ళు కాదు. ఎందుకు ఒక స్పోర్ట్స్ మ్యాన్కి మాత్రమే ఫిజికల్గా ఏది వచ్చినా కానీ, ఓటమి వచ్చినా గెలుపు వచ్చినా తట్టుకొని రెండింటిని బ్యాలెన్స్గా తీసుకుంటేవాళ్ళు ఖచ్చితంగా. ఒకప్పుడు ఆ సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఏంటంటే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ మాత్రమే రన్నింగ్ పెడతారు. ఆ ఫైవ్ కేఎం తట్టుకున్న రన్నింగ్ చేసిన వానికి సిక్స్టీన్ హండ్రెడ్ కొట్టేసరికి కొంచెం ఏమైతే టైమింగ్లో వేరియేషన్ అనేది ఏర్పడడానికి అవకాశం ఉంది. అప్పుడు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా తాను దాంట్లో గట్టిని కాకపోవచ్చు, అంటే సక్సెస్ కాకపోవచ్చు, దాంతో నిరుత్సాహానికి గురవుతాడు. దాంతో ఏమైతే నాకు ఉద్యోగం వస్తలేదు అని చెప్పి ఒక నిరుత్సాహం. ఎట్టి పరిస్థితుల్లో మనం నిరుత్సాహపడద్దు. ఒక ఐదు కిలోమీటర్ల రన్నింగ్ పరిగెత్తాలంటే దానికి టార్గెట్ మనం రీచ్ కావాలంటే పది కిలోమీటర్ల టార్గెట్ని మనం పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు నీకు ఐదు కిలోమీటర్ల టార్గెట్ అనేది చిన్నగా కనబడుతుంది. ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ ఈవెంట్ ఈరోజు రిక్రూట్మెంట్లో ఉన్నది అంటే కనుక ఖచ్చితంగా నువ్వు త్రీ కిలోమీటర్ రన్ పరిగెత్తినప్పుడు నీకు మెంటల్గా ప్లస్ స్ట్రెంత్గా నువ్వు మనం స్ట్రాంగ్ అవుతావు. అందుకే పిల్లలు ఏం చేస్తారు, ఉద్యోగం వస్తలేదని కాదు, మీరు కష్టపడండి ఖచ్చితంగా. ఈ టార్గెట్ అనేది మీరు నిర్ణయించుకున్నారు అనుకో ఖచ్చితంగా మీ పోలీసు ఉద్యమంలో ఈ రోజు కాకుండా కూడా రేపటి రోజైనా కానీ మనం సక్సెస్ అవుతాం. నాకు ఇంటెల్ నాకు ఏదైతే ఇంకా నా తోడ్పాటుకి నా విజయానికి నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే ముఖ్యంగా ఒకటి మా గురువు గారు సుదేశ్ సారు, అదేవిధంగా అసోసియేషన్ సంబంధించిన ఖోఖో సంబంధించిన మా మహేందర్రావు సార్ గారు, వాళ్ళు ఒక సహకారం నాకు అందించారు. నాలో ఈ క్రీడాకారుడు ఉన్నాడని చెప్పి వాళ్ళు నన్ను మెలికి ఈ స్థాయికి తీసుకొచ్చారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఖోఖో సంబంధించిన క్రీడాకారులకు ఎవరైతే ఉన్నారో జాతీయ స్థాయి అంతే అంతర్జాతీయ స్థాయి పోవడానికి హండ్రెడ్ పర్సెంట్ నా సహకారాలు ఇప్పుడు ఏ విధంగా అయితే కొనసాగుతున్నాయో అదే అది స్టిల్ కంటిన్యూ అవుతుంది. నాతో అయ్యేటటువంటి ఖచ్చితంగా సహాయం చేస్తా. సహాయానికి మాత్రం ఎట్టి పరిస్థితులు మేము వెనక్కి పోము. సేవ అనేది మరవ, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సేవ చేస్తేనే నాలాంటి వాళ్ళు తయారవుతారు. ఈ సమాజానికి మంచి పోలీసులు ఇచ్చినటువంటి ఒక పేరు మనకు ఉంటుందని చెప్పి నేను అనుకుని ఒక అడుగు ముందుకేస్తున్నాను.
Okay, thank you sir. చూశారు కదా, అంటే చిన్న స్థాయి నుంచి వచ్చాము కాబట్టి ప్రతి విషయంలో తనకు తాను ఎదిగాను. నా లాంటి వాళ్ళు ఎవరికి రాకుండా అందరూ కూడా స్పోర్ట్స్లో రాణించాలంటూ తనకున్న ఉద్యోగ లైఫ్ను ఎంజాయ్ చేస్తూనే పిల్లలకు కూడా ఆ, అటు అనాథ ఆ, పిల్లలకు కావచ్చు, ఇటు ఇతర అంటే ఆర్థికంగా లేని వాళ్ళకు కూడా సహాయం చేస్తానని చెప్తున్నాను. తన ద్వారా ఒక ఆర్థిక స్వచ్ఛంద సేవ సంస్థని పెట్టి ఎంతో మందికైనా లైఫ్ని ఇస్తాను. ఎవరు కూడా లేకుండా ఉన్నా అంటే నన్ను సంప్రదిస్తే ఖచ్చితంగా వారికి తగిన సహాయ చర్యలు ఉన్న యూనిఫామ్లో ఉన్నా లేకున్నా కూడా చేస్తానని చెప్తున్న పరిస్థితి. రానున్న రోజుల్లో మరిన్ని ఇట్లాంటి సహాయ కార్యక్రమాలు చేపట్టాలి మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే ఆ ఆరోగ్య కరీంనగర్లో కొనసాగుతున్న రానున్న మంచి రోజుల్లో మంచి పొజిషన్లో ఉండాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.